హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు నేను చూపించబోయే కేక్ అయితే చాలా స్పాంజీగా, ఫ్లఫీగా చాలా బాగుంటుందండి. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత మంచిగా వచ్చిందనేది. ఇదైతే కేవలం నేను ఒకే ఒక్క ఎగ్ తోటి బీటర్ అలాగే ఓవెన్ ఏది అవసరం లేకుండా నేను గ్యాస్ మీదనే ఎంతో సింపుల్గా అయితే చూపించాను. దీనికోసం ఏమేమి కావాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో ఒక ఎగ్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఫ్రిడ్జ్లో నుంచి కేక్ చేసే ముందే బయట పెట్టేసుకోండి, కూల్గా లేకుండా ఉంచుకోండి. అలాగే ఎగ్ వేసేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు షుగర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మీరు ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే తీసుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్ అట్లా. అలాగే ఒక 2-3 స్పూన్స్ పాలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం వెనీలా ఎసెన్స్ వేసేసుకుని వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో మనం వేసే ఏదైనా సరే కూల్గా లేకుండా చూసుకోండి, ఫ్రిడ్జ్లో ఉన్నది కాకుండా. అలాగే ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక కప్పు మైదా పిండి వేసేసుకుంటున్నాను. కొంచెం బేకింగ్ పౌడర్, బేకింగ్ పౌడర్ ఎంతైతే వేసామో అందులో చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసుకోండి. వేసేసుకొని వీటన్నిటిని కూడా ఎక్కువసేపు కాకుండా ఒక్కసారి అలా బ్లెండ్ చేసేసి తీసేసుకుంటే మనకు ఇదైతే రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేనైతే ఇక్కడైతే ఒక స్టీల్ బౌల్ని అయితే తీసుకున్నాను. దీనికోసం నేను ఎట్లాంటి బేకింగ్ మౌల్డ్ కూడా యూజ్ చేయట్లేదు. మీ దగ్గర ఏది ఉన్నా సరే దానికి ఇలా ఆయిల్ రాసేసుకొని ఈ విధంగా అయితే మైదా పిండితో డస్ట్ చేసేసుకొని ఇలా అయితే మనం ప్రిపేర్ చేసుకున్న పిండినంతా కూడా అందులో వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను గ్యాస్ మీద చేస్తున్నాను కదా, దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకు మొత్తం కూడా బాగా హీట్ అవుతుంది కదా, అప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ బౌల్ని అందులో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కనీసం 15 మినిట్స్ అయినా సరే మనం తీయకుండా అయితే బేక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను బేక్ చేసిన తర్వాత 15 మినిట్స్ తర్వాత అయితే చెక్ చేస్తున్నాను. అట్లీస్ట్ మనకు ఇది చిన్న క్వాంటిటీ కాబట్టి మనకు 15 మినిట్స్కి నేను చూస్తున్నాను. అదే కాస్త ఎక్కువ క్వాంటిటీ అయితే మీరు కనీసం 20 మినిట్స్ అయినా సరే మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలోనే మీరు ఉంచేసి అలానే ఉంచేయాలి. మధ్య మధ్యలో మూత తీయడం, చెక్ చేయడం అలా అయితే చేయొద్దు. చూసారు కదా, ఇక్కడ నేనైతే టూత్ పిక్ కుచ్చి చూపిస్తున్నాను. మీ దగ్గర ఏ స్టిక్ ఉంటే ఆ స్టిక్ తోటి మీరైతే చెక్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెంగా అంటుకుంటుంది. సో నేను మళ్ళీ ఒక 1 మినిట్ అయితే పెట్టేసుకొని 1 మినిట్ తర్వాత బయటకైతే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మంచి కలర్ తోటి స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే ఇది చాలా హాట్గా ఉంటుంది కాబట్టి నేనైతే దీన్ని రిమూవ్ చేయట్లేదు. ఇది కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మనమైతే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడైతే నేను కేక్ ఆరిపోయే లోపు ఇట్లా డార్క్ కాంపౌండ్ అయితే తీసేసుకొని కొంచెంగా ఇలా అయితే తరిగేసి పెట్టేసుకుంటున్నాను.
ఈలోపు నాకు కేక్ అయితే ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి బోర్లించేసుకుంటే మన కేక్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. ఎట్లాంటి బటర్ పేపర్ కూడా అవసరం లేదు. చూసారు కదా, మంచి గోల్డ్ కలర్లో చాలా స్పాంజీగా చాలా మంచిగా వచ్చేసింది. మనం దీన్ని ఎట్లాంటి అవెన్లో పెట్టలేదు, అలాగే బీటర్ కూడా యూజ్ చేయలేదు. మిక్సీ జార్లో సింగిల్ స్టెప్ తోటి మనం ఇది ప్రాసెస్ అంతా చేసేసాం కదా. నేను ఇది ఎలా ఉందనేది ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, చాలా స్పాంజీగా చాలా బాగుంటుందండి. ఇది మనకి నార్మల్గా టీ టైంలో తినడమే కాదు, కూల్ కేక్గా చేసుకోవడానికి కూడా చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి ఇది. దేనికైనా సరే ఇది కరెక్ట్ బేస్గా సరిపోతుంది. ఇక్కడైతే మనం ఈ విధంగా అయితే పీసెస్గా కట్ చేసేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే చిన్నపిల్లల కోసం ఎట్లా చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ డార్క్ కంపౌండ్ తీసుకున్నాం కదా, అందులో అయితే ఒక 2-3 స్పూన్స్ వేడి పాలనైతే వేసుకుంటున్నానండి, ఎక్కువగా వేయొద్దు. ఇలా ఒక 2-3 స్పూన్స్ వేడి పాలు కాచుకున్న తర్వాత అందులో వేసేస్తే చూసారు కదా, మనకు ఈజీగా డార్క్ కాంపౌండ్ అయితే మెల్ట్ అయిపోతుంది. మనకు చాక్లెట్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టపడతారు కదా, సో అందుకని చెప్పి నేను ఇక్కడైతే యూజ్ చేస్తున్నాను. లేదంటే మీరు కేక్ని అలానే పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనకు పాలంతా వేసేసిన తర్వాత ఈ విధంగా అయితే మనకు ఫామ్ అయిపోతుంది. ఇలా మొత్తం డార్క్ కాంపౌండ్ అంతా మనం కరిగించేసుకొని ఈ కేక్ మీద అయితే వేసేసుకోవాలి. మనము ఎట్లా డిజైన్ కావాలంటే ఆ విధంగా అయితే మనము స్ప్రెడ్ చేసుకోవచ్చండి. మనకి కింద కిందకి డ్రాప్స్ పడేలాగా చేసుకోవాలా, లేదంటే కంప్లీట్గా మనకి డార్క్ కాంపౌండ్ అంతా కేక్ అంతా కూడా మనకు స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలా అనేది మన ఇష్టం అండి. ఈ విధంగా అయితే మొత్తం కేక్ అంతా వేసేసిన తర్వాత ఇది మనకు కాసేపటికైతే చాక్లెట్ వెంటనే మనకు సెట్ అయిపోతుంది కదా, సేమ్ అదే విధంగా ఇది కూడా అంతేనండి. మనం ఎంత పాలేసినా సరే చాక్లెట్ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఇదైతే సెట్ అయిపోతుంది. ఇది సెట్ అయిపోయేలోపు ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ చాక్లెట్ వేసేదంతా కూడా కంప్లీట్గా మీ ఆప్షనల్ అండి. మీకు కనుక కేవలం స్పాంజ్ కేక్ మాత్రమే కావాలి అనుకుంటే మీరు ఈ వీడియోని ఇంతవరకే చూసేసి ఆపేయచ్చు. లేదు సింపుల్గా ఏదైనా డెకరేషన్ చేసుకోవాలి అనుకుంటే కనుక డార్క్ కాంపౌండ్ని ఈ విధంగా అయితే కట్ చేసుకొని కొంచెం మిల్క్ వేసి ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే స్ప్రింకిల్స్ చూపిస్తున్నాను, అలాగే చాకో చిప్స్ చూపిస్తున్నాను. మనం ఏదైనా సరే దాని మీద వేసేసుకొని డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే నా దగ్గర స్ప్రింకిల్ బాల్స్ కూడా ఉన్నాయి. నేను ఇది రత్నదీప్ స్టోర్స్లో అయితే తీసుకున్నాను. మనకి ఎక్కడ స్టోర్స్లో అయినా సరే అవి అవైలబుల్గా ఉంటాయి. ఇలా నేను స్ప్రింకిల్ బాల్స్ తీసేసుకొని ఇలా మొత్తాన్ని కూడా పైన వేసేసుకుంటున్నాను. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇలా మొత్తం కాకపోయినా సరే మనం సైడ్ వర్క్ అయినా సరే డిజైన్ చేసేసుకోవచ్చు అండి. అంతే, చూసారు కదా, చాలా సింపుల్గా మనకు చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. లోపల బేస్ వెనీలా స్పాంజ్ ఉన్నా కూడా పైన మనం చాక్లెట్తో డెకరేట్ చేసుకున్నాం కాబట్టి ఇది కాస్త అట్రాక్టివ్గా అలాగే పిల్లలకు తినడానికి కూడా చాలా నచ్చుతుందండి. చూసారు కదా, నేనైతే దీన్ని ఒకసారి కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇది చాక్లెట్ అయితే కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అచ్చు మనకు ఇది స్పాంజ్ ఉన్నట్లే ఉంటుందండి, అంత బాగుంటుంది. మనము కట్ చేస్తుంటే కూడా చాలా సాఫ్ట్గా ఉంది. చూసారు కదా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇదే విధంగా ఫాలో అయ్యి చేయండి. చాలా అంటే చాలా మంచిగా వస్తుంది. నెక్స్ట్ మనకు ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, అలాగే న్యూ ఇయర్ వస్తుంది కదా, మనకు బయట కొనాల్సిన అవసరమే లేదండి కేక్. ఇలా పర్ఫెక్ట్గా ఇంట్లోనే మిక్సీ జార్ తోటి చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేను దీనిని ఎంతగా బెండ్ చేస్తున్నా కూడా సేమ్ అదే విధంగా ఇదైతే మళ్ళీ వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను కట్ చేసి చూపిస్తాను. చాలా స్పాంజీ స్పాంజీగా చాలా బాగుందండి. నచ్చిందా? నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.